ఆగని కన్నీళ్లు, తీరని కష్టాలు. కర్నూలు జిల్లా ఆదోనిలో అవ్వ తాతల ఆగని కన్నీళ్లు, తీరని కష్టాలు. ఎవరికి చెప్పుకోవాలో తోచని పరిస్థితిలో పెన్షన్ డబ్బుల కోసం బ్యాంకుల చుట్టూ తిరిగి తిరిగి విసిగిపోతున్న అవ్వాతాతలు. కొంతమందికి నడవడానికి కూడా చేత కాదు. అలాంటి వాళ్ళ పరిస్థితి అయోమయంగా మారింది. పెన్షన్ డబ్బులతోనే వాళ్ళ జీవనం నడుస్తుంది. పెన్షన్ డబ్బులు బ్యాంకు ఖాతాలో పడడంతో బ్యాంకుకు ఎలా వెళ్లాలో తెలియని స్థితిలో ఉన్నారు. కొంతమందికి అయితే ఏ బ్యాంకులో డబ్బులు పడ్డాయో కూడా తెలియదు. గత ప్రభుత్వంలో వాలంటీర్ల ద్వారా ఇంటి వద్దనే పెన్షన్లు చాలా చక్కగా ఉండేవని, చక్కగా అందేవని, ఇప్పుడు మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడు. మీరు దయచేసి మా పైన కరుణించండి, కనికరించండి, మా పెన్షన్ ఇంటి వద్దకు ఇప్పించండి అంటూ అవ్వాతాతలు వేడుకుంటున్నారు.
తెచ్చి అబ్బా అబ్బా నీకు మొక్కుతాను.
పద్మ.
ఆ?
పద్మ.
పద్మ. ఆయన పేరు?
కృష్ణ.
కృష్ణ. ఏం సమస్య ఏమి?
ఏం మాకు పింఛన్ రాలేదు సార్ ఈసారి. అసలు బ్యాంకులో వేసినారు అంటున్నారు. బ్యాంక్కి పోయి వాపసు వచ్చినాము. పాపం పిల్లలు వాలంటీర్ ఇంటికి తెచ్చిస్తుండ్రి, తెల్లవారే లోపల తెచ్చిస్తుండ్రి. అవి మందులకి వాడుకుంటుంటే మేము ఇప్పుడు మందులు లేవు, ఎట్లా చేయాలి మేము? పడినాడు ఆయన, ఎట్లా తీసుకుపోవాలో మేము అంటే అది ఇంకా ఏమో తెలియదు. ఎట్లా తీసుకుపోవాలో నేను ఇట్లా మనిషికి?
ఎక్కడ తీసుకుపోవాలనుకున్నావు?
అది ఆంధ్ర బ్యాంకులో ఉంది.
ఆంధ్ర బ్యాంక్ ఉంది. అంటే బ్యాంక్కి ఎలా పిలుచుకుపోవాలా అంటున్నారా?
ఆంధ్ర బ్యాంకులో. ఎలా ఇట్లా మనిషికి ఎట్లా పిలుచుకోపోవాలా?
ఎత్తుకొని పోయే కష్టం అవుతుంది, ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు ఈ నెల చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంటికి తెచ్చిస్తే బాగుంటుంది భగవంతుని దయ వల్ల. ఇట్లా వేలు అవుతాయి.
ఎంతైతే మందులు నెలకి?
నెలకి 6,000 కావాలి ఆయనకి.
6,000 కావాలా? ఇప్పుడు పెన్షన్ ఎంత వస్తుంది?
6,000లో 3,000 ఇస్తారు.
3,000 ఇస్తారు.
ఇంకా 3,000 పిల్లోడు వేసి తెస్తాం మేము.
50,000 కూడా ఇంకా రాలే.
6,000, ఆ 3,000 కూడా లేదు. ఇప్పుడు మందులకి నేను ఏం చేసి తెచ్చుకోవాలా?
మందులు తెచ్చుకుని లేవు డబ్బులు.
లేవు డబ్బులు, ఎట్లా చేయాలి? మా పరిస్థితి మేము చెప్తున్నాం.
ఏం ప్రాబ్లం అనేది? ఏం కావాలా?
పింఛను.
ఇలా ఎవరు తెచ్చి ఏమండ్రి సార్ వాళ్ళు ఎవరో ఏం చెప్పారా?
ఎవరు రాలేదు.
ఎవరు రాలేరా? ఏం పేరు నీ పేరు?
ఈరమ్మ.
ఆ?
ఈరమ్మ.
ఈరమ్మ.
బెస్త ఈరమ్మ.
కళ్ళు మూసుకొని చేసుకో.
యా బ్యాంక్లో పడింది ఏం తెలియదా నీకు? బ్యాంక్లో పడింది.
బ్యాంక్లో పడి ఉంటుంది కదా అకౌంట్లో.
పడలేదు.
కాళ్ళు లేవని చెప్పు. బ్యాంక్ పోయి.
నడిసాక వస్తుందా లేదా మనకి?
నడిచేకి రాదప్పా అప్ప, మెల్లగా కట్టి పట్టుకొని నడల్లా.
మళ్ళీ డబ్బులు బ్యాంకులో పడినా నీకు తెలుసా తెలుదా? అవి నీ డబ్బులు బ్యాంకులో పడి ఉంటాయి కదమ్మా.
ఏమప్ప.
తెల్దా? ఏం తెల్దా?
సారు తెచ్చి ఇంటికి ఇవ్వండి. ఆమె కాళ్ళేమో సచివాలయం తోలుకోబోయింటే కింద పడిపోయింది కాళహస్తి.
సచివాలయం తొలకొంబడి నేను కింద పడిందా? ఎవరు మొగోళ్ళు ఎవరు లేరా ఇంట్లో?
ఎవరు లేదు సార్, ఎవరు మొగలు లేరు.
ఎవరు లేరు.
లేదు.
ఎక్కడ డబ్బులు ఎక్కడ పన్నాయి? బ్యాంకులో ఏమైనా పన్నాయా తెలుసా తెలుదా?
తెలియదేమో.
ఏం తెలుదా? సర్లేమ్మా, నేను సార్తో మాట్లాడతాను.
దానికోసం ఎప్పుడు ఇంటికి ఇచ్చిపోతుంటారు కదా సార్, దానికోసం.
ఓకే అవా, సార్తో మాట్లాడాను.
ఏప్ప.
డబ్బులు బ్యాంకులో పన్నాయంట, నీకు తర్వాత యా బ్యాంకులో పన్నాయి కూడా చెప్తాడంట, చెప్పి నీకు తర్వాత చెప్పిస్తాను, సరేనా?
సరే, నీవే తెచ్చి అబ్బా అబ్బా, నీకు మొక్కుతాను అబ్బా.